జై శ్రీమన్నారాయణ హరిబంధువులందరికీ welcome to our channel అండి. శ్రీ విష్ణు పరివార్కి మీరు అందరూ కూడా మన ఈ ఆధ్యాత్మిక ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. నేను మీ వాణి సత్య. జై శ్రీమన్నారాయణ చిట్టి గారు.
జై శ్రీమన్నారాయణ గురువు గారు.
అమ్మ, ఈరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు 9వ శ్లోకం నుంచి చూద్దామమ్మా. ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్. పద విభజన చూద్దాము. ఈశ్వరో శంకరులు షా కింద వకారం సంయుక్తాక్షరం, విక్రమీ కా కింద రకారం, ధన్వి ధా ఒత్తక్షరం నా కింద వకారం ఉంది, మేధావి ధా ఒత్తక్షరం మహాప్రాణం, విక్రమ క్రమః రెండు కాలు కింద కూడా రకారాలు ఉన్నాయి సంయుక్తాక్షరాలు. మా తర్వాత విసర్గలు, తర్వాత కా ఉంది కాబట్టి పొల్లు హా వస్తుంది. విక్రమ క్రమః. అనుత్తమో తా కింద తా ద్విత్వాక్షరం, దురాధర్ష ధా ఒత్తక్షరం, రా కింద ష సంయుక్తాక్షరం, కృతజ్ఞ కృతజ్ఞ కృతిరాత్మవాన్ తా కింద మకారం అదొకటి సంయుక్తాక్షరం. ఆఫ్లైన్ చూద్దాం. ఈశ్వరో విక్రమీ ధన్వీ.
ఈశ్వరో విక్రమీ ధన్వీ. ఈశ్వరో విక్రమీ ధన్వీ.
మేధావీ విక్రమః క్రమః.
మేధావీ విక్రమః క్రమః. మేధావీ విక్రమః క్రమః.
అనుత్తమో దురాధర్షః.
అనుత్తమో దురాధర్షః. అనుత్తమో దురాధర్షః.
కృతజ్ఞః కృతిరాత్మవాన్.
కృతజ్ఞః కృతిరాత్మవాన్. కృతజ్ఞః కృతిరాత్మవాన్.
Line wise. ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః.
ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః.
అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్.
అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్.
పూర్తి శ్లోకం ఇద్దరం కలిపి. ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమః క్రమః అనుత్తమో దురాధర్షః కృతజ్ఞః కృతిరాత్మవాన్. 10వ శ్లోకం.
సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః. పద విభజన చూద్దామమ్మా. సురేశ శరణం శర్మ, రా కింద మకారం ఉంది. విశ్వరేతాఫ్ అగైన్ శంకర్లో షా కింద వకారం సంయుక్తాక్షరం. ప్రజా పా కింద రకారం సంయుక్తాక్షరం. భావః భా మహాప్రాణం. అహ సంవత్సరో తా కింద స సంయుక్తాక్షరం. వ్యాలఫ్ వా కింద యకారం. ప్రత్యయస్ పా కింద రకారం తా కింద యకారం. సర్వదర్శనః రా కింద వకారం సంయుక్తాక్షరం. రా కింద మళ్ళీ శంకర్లో షా ఉంది. అవి రెండు కూడా సంయుక్తాక్షరాలు. ఒక్కటి గుర్తు పెట్టుకుందామమ్మా, ఎక్కడ మహాప్రాణాలు వచ్చినా గట్టిగా పలకాలి. అలాగే సంయుక్తాక్షరాలు కానీ ద్విత్వాక్షరాలు కానీ వస్తే ఆ పై లెటర్ని కొంచెం ఒత్తి మంచిగా ఉచ్చరించాలి. ఆఫ్లైన్ చూద్దాం. సురేశ శరణం శర్మ.
సురేశ శరణం శర్మ. సురేశ శరణం శర్మ.
విశ్వరేతాః ప్రజాభవః.
విశ్వరేతాః ప్రజాభవః. విశ్వరేతాః ప్రజాభవః.
అహ సంవత్సరో వ్యాలః.
అహ సంవత్సరో వ్యాలః. అహ సంవత్సరో వ్యాలః.
ప్రత్యయః సర్వదర్శనః.
ప్రత్యయః సర్వదర్శనః. ప్రత్యయః సర్వదర్శనః.
Line wise. సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః.
సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః.
అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః.
అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః.
పూర్తి శ్లోకం. సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః. 11వ శ్లోకం. అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః. అజ సర్వేశ్వరః సిద్ధః, రా కింద వకారం, శంకర్లో షా కింద వకారం, రెండు కూడా సంయుక్తాక్షరాలు.
సిద్ధస్ దా కింద థ మహాప్రాణం ఉంది, ద్విద్వాక్షరం. మళ్ళీ సిద్ధిస్లో కూడా సేమ్ దా కింద దా ఉంది. సర్వాది రచ్యుత రా కింద వకారం, టా కింద యకారం, రెండు కూడా సంయుక్తాక్షరాలు. వృషాకపి రమేయాత్మా యాత రెండు దీర్ఘాక్షరాలు, తా కింద మకారం ఉంది. సర్వయోగ రా కింద వకారం, వినిసృత లాస్ట్ కి విసర్గలమ్మ. ఆఫ్ లైన్ చూద్దాం. అజ సర్వేశ్వర సిద్ధస్.
అజ సర్వేశ్వరః సిద్ధః. అజ సర్వేశ్వరః సిద్ధః.
సిద్ధిః సర్వాదిరచ్యుతః.
సిద్ధిః సర్వాదిరచ్యుతః. సిద్ధిః సర్వాదిరచ్యుతః.
వృషాకపిరమేయాత్మా.
వృషాకపిరమేయాత్మా. వృషాకపిరమేయాత్మా.
సర్వయోగ వినిసృతః.
సర్వయోగ వినిసృతః. సర్వయోగ వినిసృతః.
లైన్ వైజ్ అజ సర్వేశ్వర సిద్ధస్ సిద్ధిః సర్వాదిరచ్యుతః.
అజ సర్వేశ్వరః సిద్ధః సిద్ధిః సర్వాదిరచ్యుతః.
వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః.
వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః.
పూర్తి శ్లోకం ఇద్దరం కలిపి. అజ సర్వేశ్వర సిద్ధస్ సిద్ధిః సర్వాదిరచ్యుతః వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిసృతః. 12వ శ్లోకం. వసుర్వసుమనా సత్యస్ సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుర్వసుమనా సత్యస్ రా కింద వకారం సంయుక్తాక్షరం, సత్యస్లో తా కింద యకారం సంయుక్తాక్షరం, సమాత్మా తా దీర్ఘాక్షరం, దాని కింద మకారం ఉంది సంయుక్తాక్షరం, తర్వాత అవగ్రహం కూడా ఉంది, కొంచెం లాంగ్ గా ప్రొనౌన్స్ చేయాలి. సమాత్మా సమ్మితస్ మా కింద మా సమ్మితస్ సమః। అమోఘఫ్ గా ఘ అది మహాప్రాణం గట్టిగా పలకాలి. పుండరీకాక్షో అణ కింద డా సంయుక్తాక్షరం. వృషకర్మ రా కింద మకారం సంయుక్తాక్షరం. రూలు ఎక్కడైనా సరే వాటర్ సుడి వస్తే లైట్ గా పలకాలి, అదేం సంయుక్తాక్షరం కాదు. ఆఫ్ లైన్ చూద్దాం. వసుర్వసుమనా సత్యస్
వసుర్వసుమనా సత్యస్ వసుర్వసుమనా సత్యస్
సమాత్మా సమ్మితః సమః
సమాత్మా సంయతః సమః సమాత్మా సంమితః సమః।
అమోఘః పుండరీకాక్షో
అమోఘః పుండరీకాక్షో అమోఘః పుండరీకాక్షో
వృషకర్మా వృషాకృతిః
వృషకర్మా వృషాకృతిః వృషకర్మా వృషాకృతిః।
లైన్ వైజ్ వసుర్వసుమనా సత్యస్ సమాత్మా సమ్మితః సమః।
వసుర్వసుమనా సత్యః సమాత్మా సంమితః సమః।
అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః।
అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః।
ఇద్దరం కలిపి పూర్తి శ్లోకం. వసుర్వసుమనా సత్యస్ సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః। ఎక్కడైనా సరే విసర్గల తర్వాత సా వస్తే గనక ఆ విసర్గలు వెళ్ళిపోయి పొల్లు సా వస్తుంది. అందుకనే మనం వసుర్ వసుమనా సత్యస్ అని అలా అయిపోతుంది అనమాట. జై శ్రీమన్నారాయణమ్మ.
జై శ్రీమన్నారాయణ గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ లైక్స్ వలన మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. వన్స్ అగైన్ ధన్యవాదాలు.